ఇదిగో వచ్చింది ఫుడ్, వచ్చేసింది. తినటానికి మొదలు పెడతాం. ఇంట్లో యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఊరికే ఫుడ్, ఊరికే బయటకు వచ్చాం కాబట్టి స్నాక్స్ మాత్రమే. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం తింటాం. నాకు అన్నం తినాల్సిందే తప్పదు. ఆ అన్నం ఏంటంటే సౌత్ ఇండియన్.
తినచ్చా?
ఆ సౌత్ ఇండియన్ ఏంటంటే వెజిటేరియన్ ఫుడ్ అనమాట కావాల్సింది నాకు. కాబట్టి ఏంటంటే ఇంటికెళ్ళి బీరకాయ పచ్చడి వేసుకు తినేస్తాను నేను.
ఇది తీయవా? మంచి ఫోటో.
బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అండి.
తినచ్చా? తిను.
సో ఇది తినేసి మా మనవరాలిది ఇది ఓకే తింటుంది.
నా ఆయిస్టర్స్ చూడు.
మా మనవరాలు ఉంగరం ఎంత బాగుంది. నేను గాజులు ఉంగరం ఇచ్చేదానికి చూడండి ఎంత బాగుందో. నన్ను నీ గాజులు ఉంగరం చూపించరా. అది నేను ఎంత హ్యాపీగా ఉన్నానో చెప్పలేను.
ఇది చూడు.
ఇది మా అమ్మాయి ఏదో తింటున్నది. అవేవో పేర్లు నాకు తెలీదు. నాది మా Moisture.
Oysters, oyster.
Okay okay, మా వినేవాళ్ళకు కూడా అర్థం కాదులే. అయితే ఇదేదో శనగలదేదో శనగలతో చేసిందిట. నాది వెజిటేరియన్, వాళ్ళు ఏమో ఏం తింటున్నారో తెలీదు.
Taste.
అది సంగతి. సో ఇట్లా మా మ్యాన్లీ బీచ్ ఇవాళ అంటే ఏంటంటే నేను వెళ్ళటానికి ఒక ఫేర్వెల్ పార్టీ లాగా జరుగుతున్నదనమాట. No grief, no worries, no sentimental, yeah, no sentimental sorrows, only happiness is there.
Only happiness. ఇస్తున్నాను.
అంతే. ఊరికే ఈ తొక్కలో ఆగుడు, తొక్కలో పిచ్చి ఏడుపులు, బాధలు. వచ్చేస్తా 6 నెలల తర్వాత వచ్చేస్తా నేను. ఎంతసేపు అండి నేను తలుచుకుంటే తాత పెళ్లి చేస్తానన్నట్టుగా తలుచుకుంటే ఎవరికైనా పెళ్లి చేసేస్తా నేను. అది సంగతి. సో అది సంగతి. ఎలా ఉంది మా మ్యాన్లీ?
సాల్ట్ వేసుకో కొంచెం.
నేనేసా.
నాకు రాలేదు సాల్ట్ కానీ.
I hope మీరు చాలా ఎంజాయ్ చేసి ఉంటారు. మీరు బాధపడకండి, నేను ఇండియా వెళ్ళిపోతున్నాను, మా అమ్మాయిల్ని వదిలిపెట్టని. వచ్చేస్తా. 3 years నాకు యాక్చువల్గా అగ్రిమెంటు. వీళ్ళు నాకు పర్మిషన్ ఇచ్చారండి, వీసా.
Visa, visa, visa.
ఈ 3 yearsలో నేను ఎన్నిసార్లైనా రావచ్చు, ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ అవకాశాన్ని నేనేం వదులుకోను. ఇంకా 2-3 సార్లైనా వస్తా ఈ 3 years పర్మిషన్లో. ఏం లేదు, పక్కన హైదరాబాద్ వెళ్ళినట్టే వెళ్ళేసి వస్తా. హాయిగా అక్కడ పడుకోవటం ఫ్లైట్లో, ఇక్కడ దిగటం 12.5 hours, 12 hours అని అనుకోండి.
Life is so much better now that I'm not like super picky about food.
కానీ దానికి ఓ పెద్ద హ్యూ అండ్ క్రై చేసి ఏదో ఏడుపులు పెడబొబ్బలు అసలేం అవసరం లేదంట.
How you picky?
Bye అండి, love you all, bye.
Like I wouldn't eat a pea curry.